హాయ్ అండి, వెరీ వెరీ గుడ్ మార్నింగ్. మన రాయలసీమ అండి ఉగ్గాని ఈరోజు స్పెషల్ మీకోసము. చూడండి ఏమేమి కావాలో ఒకసారి చూపించేస్తాను. బొరుగులండి, ఉగ్గానికి బొరుగులు, అలాగే ఇవి పోపుకండి తిరబాతకి ఒక ఆనియను, కరివేపాకు, అలాగే మిగతావన్నీ వేస్తాను. వెల్లుల్లి అండి, రెబ్బలు తీయకూడదు, పొట్టు తీయకుండా పెట్టుకోవాలి ఇవి. అలాగే పచ్చిమిర్చి తగినన్ని, అలాగే పప్పులు. ఓకే అండి, మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. పచ్చిమిర్చి కచ్చాపచ్చిగా దంచుకోవాలండి. చూడండి ఇందులో వేసేసాను. చిన్న రోల్ అండి, ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయే టిఫిన్ ఏమంటే ఉగ్గాని. బాగా తింటారు పిల్లలు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. కచ్చా పచ్చిగా దంచుకోవాలండి, మరీ అంత మెత్తగా లేకుండా. చూడండి ఇది ఈ విధంగా అయింది కదా. ఇలా అయిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఈ విధంగా దంచేసుకోవాలి. చూడండి ఈ విధంగా ఇది అయిపోయింది. ఇది ప్రిపేర్. ఇప్పుడు పప్పులు ఆడించుకుందాం, మిక్సీలో ఆడిచేద్దాము. చూడండి ఇలా ఇంకా ఒక రౌండ్ వేసుకోవాలి. ఇదిగోండి, మరీ అంత మెత్తగా లేకుండా మరీ అంత బరక బరక లేకుండా అయిపోయింది. ఇది రెడీ. ఇప్పుడు వచ్చేసరికి బొరుగులండి, నీళ్ళల్లోకి వేసి తడుపుకోవాలి. ఇవి మంచి నీళ్ళలోకి వేసుకోవాలండి బొరుగులు. మనం తాగే నీళ్ళు ఉంటాయి కదా, దానిలోకి వేయాలి.
ఈ కొంచెము మరీ అంత మెత్తగా కాకుండా మరీ అంత గట్టిగా లేకున్నా అప్పుడు తీసేసుకోవాలి మనము. చూడండి, ఇప్పుడు ఇంకా కొంచెం గట్టిగా ఉన్నాయి. చూడండి, ఇది అయిపోయింది. ఇలా పిండుకోవాలి. మరీ పూర్తి నీళ్ళు లేకుండా, మరీ అంత తేమ లేకుండా, మరీ అంత రఫ్గా లేకుండా కొంచెం. చూడండి, పోపు వేసుకుని స్టార్ట్ చేశాను. బొరుగులు నానబెట్టేశాను. అలాగే పచ్చిమిర్చిను వెల్లుల్లి దంచేసాను. ఆనియన్ ఒకటి కట్ చేసుకున్నాను. కరివేపాకు, ఉద్దిపప్పు, అలాగే జీలకర్ర, పసుపు, ఉప్పు, ఆయిల్ వేసేస్తున్నానండి. ఆయిల్ కాగిపోయింది, ఆవాలు వేసేసాను. ఇదిగోండి, జీలకర్ర, అలాగే ఉద్దిపప్పు. కొంచెం ఇవి వేగిన తర్వాత, చిటపటలాడిన తర్వాత మనము కారం దంచి పెట్టాం కదా, పచ్చిమిర్చిను వెల్లుల్లి, అది వేసేయాలండి. చూడండి, చిటపటలాడుతుంది. సిమ్లో పెట్టుకొని వేసేసుకోవాలి. అలాగే అవి వేగుతున్నట్లే ఆనియన్ వేసేయాలండి. ఎర్రగడ్డలు కట్ చేసుకున్నాం కదా, ఫస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా పచ్చిమిర్చి వేసిన తర్వాత వేస్తే ఎర్రగడ్డలకు కొంచెం కారం అంటుతుంది, తినేకి బాగుంటాయి. చూడండి, తిరాబాత్ ఇలా అయిపోయింది. ఇప్పుడు వచ్చి కరివేపాకు వేసేసుకున్నాను. అలాగే ఇందులో పసుపు అండి. పసుపు కూడా వేసేసుకున్నాను.
సాల్ట్ అండి, చూడండి సాల్ట్ వేసేసాను. తక్కువ ఉంటే మళ్ళీ కావాలన్నా వేసుకోవచ్చు. ఈ పోపు అయిపోయింది చూడండి. ఇందులోకి వేసేసాను. ఇప్పుడు వచ్చి మనం ఇది రెడీ
ఇంకా ఉందాడా పొడి ఇంకా?
చాలు చాలు, మళ్ళీ చేద్దాం. ఇది రెడీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేస్తున్నాను. ఈ పోపు ఇందులో వేసేసానండి. వేసేసి మనం ఇలా మిక్స్ చేసుకోవడమే. చూడండి, అంతే. రాయలసీమ వంట వెరీ వెరీ స్పెషల్ ఉగ్గాని. సింపుల్గా ఫాస్ట్ ఫాస్ట్గా రెడీ అయిపోయే టిఫిన్. ఓకే, అలాగే మా వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి. మా వీడియో నచ్చినట్టయితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. మీ కటారి, మీ అందరి కటారి. ఓకే, thank you. మరో వంటతో మీ ముందుకు. Thank you అండి, బాయ్. మా రాయలసీమ స్పెషల్ అండి ఉగ్గాని. ఓకే అండి, బాయ్.